లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. దేవతల కష్టములు తీర్చగానెంచి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దేవతల కష్టములు తీర్చగానెంచి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దయలోన నీకెవరు సాటిరారమ్మా, అమ్మలను గన్న మా తల్లి లలితమ్మ. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నువ్వు సగమైనావు. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. లోకాలనన్నిటిని కాపాడతలచి గరల కంటుని గణపతిని నిలిపావు. లోకాలనన్నిటిని కాపాడతలచి గరల కంటుని గణపతిని నిలిపావు. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. విఘ్ననాయకుడై పుత్రుడై వెలయా శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా. విఘ్ననాయకుడే పుత్రుడై వెలయా శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా. ఇద్దరీ తనయులని మదినించకమ్మా, నీ ముద్దు మురిపాలు మాకు పంచమ్మా. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ.
సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. యంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయమ్ము. యంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయమ్ము. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. గాయత్రి నీవే సావిత్రి నీవే శర్వాణి నీవే శైలేంద్రతనయా. గాయత్రి నీవే సావిత్రి నీవే శర్వాణి నీవే శైలేంద్రతనయా. జ్ఞానాశక్తి క్రియాశక్తి రూపమ్మై, జ్ఞానాశక్తి క్రియాశక్తి రూపమ్మై సర్వులను చల్లగా చూడు మా జననీ, సర్వులను చల్లగా చూడు మా జననీ. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిద్రలో శయనించు లోకాలు. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిద్రలో శయనించు లోకాలు. అండాండ పిండాండ బ్రహ్మాండములు నిదురించు వేలాయ శయనించవమ్మా. అండాండ పిండాండ బ్రహ్మాండములు నిదురించు వేలాయ శయనించవమ్మా. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలను చూపాడరే స్ఫటికమణిమయకీ, లాలను చూపాడరే స్ఫటికమణిమయకీ, లాలను చూపాడరే కృష్ణ పింగళకు, లాలను చూపాడరే స్ఫటికమణిమయకీ, లాలను చూపాడరే కృష్ణ పింగళకు, లాలను చూపాడరే హ్రీంకార రూపినికి, లాలను చూపాడరే సర్వమంగళకు, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ.